Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడే అందిన తాజా వార్త ఫ్రెండ్స్, గోల్డ్ గురించి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ధరలు బంగారంతో పాటు వెండితో కూడా ధరలు అయితే వచ్చాయి. అలాగే ఈ ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు అయితే కొంచెం బాధాకరమైన విషయమే, బంగారం మళ్ళీ కొంచెం పెరుగుదల, స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకునింది. వెండి అయితే కనుక కొద్దిగా ఊరటనైతే ఇస్తుంది. వెండి అయితే కనుక కొద్దిగా తగ్గిందనమాట. ఎంతవరకు జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఎంతవరకు ఉన్నాయి ధరలు ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,775 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 20 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. తులం బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 200 పెరుగుదల నమోదు చేసుకుని 87,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 160 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 70,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద 22 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక గ్రామ్ ధర వచ్చి 9,573 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 220 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 95,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాముల మీద 176 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 76,584 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,08,000 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. వెండి ధరలు కేజీ మీద 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.